మనమందరం జీవితం అనే విషయంలో చాలా తప్పులు చేస్తున్నామని ఎప్పుడైనా గ్రహించారా? ప్రస్తుతం జీవితంలో మానవుని జీవన విధానం చాలా మార్పులు చెందుతూ వస్తుంది. అలాగే ప్రస్తుతం చాలా బిజీ అయిపోయారు. ఉద్యోగ, వ్యాపార, ఇతర వృత్తిలో వారు చాలా బిజీ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు. మనమందరం ఉదయం నిద్ర లేచిన నుండి రాత్రి పడుకునే వరకు వారు వృత్తిలో ఎక్కువ సమయాన్ని సంపాదించడం కోసం చాలా శ్రమ పడుతున్నారు. సగం సమయాన్ని మన ఉద్యోగ, వ్యాపార వృత్తుల కోసం చాలా సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. అలాగే మిగిలిన సమయాన్ని మన కుటుంబ సభ్యులతో, బంధువులతో కలవటానికి సమయాన్ని కేటాయించలేకపోతున్నాం. మానవుడు జీవితం ఒకసారి వస్తుంది. అది కూడా ఎన్నో వేల సంవత్సరాల తర్వాత మానవ జన్మ అనేది వస్తుంది. అందరూ వారు రోజువారీ జీవితంలో వారి కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి ఉండటం కోసం కొద్దిపాటి సమయాన్ని కేటాయించలేకపోతున్నారు. మనిషి జీవితంలో ఆహారం అనేది ఒక భాగం. ఇంత బిజీ లైఫ్లో మనం అందరం సరైన ఆహారాన్ని తినలేకపోతున్నాం. అలాగే తినే ఆహారం విషయంలో కూడా చాలా తప్పులు చేస్తున్నాం. జీవితం అనేది ఒక్కసారి మాత్రం వస్తుందా అని మనం ఎలా ఉండాలి అనుకుంటే అలా ఉండాలి. కుటుంబ సభ్యులతో కలిసి ఉండటం కోసం ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. అలాగే మనకు నచ్చిన ఆహారాన్ని ఆస్వాదిస్తూ తినాలి. నేను కొన్ని సంవత్సరాలుగా గమనిస్తూ వస్తున్నాను. ఆహారం విషయంలో మనమందరం ఆహారం త్వరగా తినడం, ఆస్వాదిస్తూ తినలేకపోవడం, భోజనం తినటం కోసం కొద్దిపాటి సమయాన్ని వేషించలేకపోతున్నాము. మనమందరం ఎంత సంపాదించినా కూడబెట్టిన 5,000 లోపలికి వెళ్ళటం కోసమనని మనం గ్రహించలేదు. నేను మీకు చెప్పేది ఏమిటంటే, మానవుని జన్మ ఒక్కసారి వస్తుంది. మన యొక్క నిజ జీవితంలో మీ కుటుంబ సభ్యులతో, మీ స్నేహితులతో కలవటానికి రోజువారీ కొద్దిపాటి సమయాన్ని కేటాయించండి. గడిచిన కాలాన్ని, మనం వృధా చేసుకున్న సమయాన్ని మరలా వెనక్కి తీసుకురాలేము. కాబట్టి అందరూ ఈ విషయాన్ని గ్రహిస్తారని నేను అనుకుంటున్నాను. ఏ నిమిషము ఆగదు నీ కోసము, ఆగితే సాగదు ఈ లోకము.